ప్రేజలందరికీ మే నెల పద్నాలుగో తేదీ అలసిన వారిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ రక్షకుడైన యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. జలములు మనలను ముంచివేసి యుండును, ప్రవాహము మన ప్రాణముల మీదుగా పొర్లిపారి యుండును. కీర్తనలు నూట ఇరవై నాలుగు నాలుగు. దావీదుకు వచ్చిన శ్రమలు వరదల వంటివి. ప్రజలు ఎదుర్కొనుటకు సిద్ధముగా లేనప్పుడే వరదలు వచ్చుచుండును. చాలా సంవత్సరముల వరకు ఏ వరద రాకపోవచ్చును. తరువాత ఒక సంవత్సరంలోనే అకస్మాత్తుగా వరద వచ్చి ప్రాణములకు, పశువులకు, పంటలకు నష్టము కలిగించును. మన జీవితంలో కూడా కొన్ని సందర్భములలో శత్రువు వరద వలె మనము ఊహించని విధముగా ఊహించని సమయంలో వచ్చును. సాతాను స్నేహితుల ద్వారా, బంధువుల ద్వారా మనకు వ్యతిరేకముగా పనిచేయును. ఎవరినైతే మనము ప్రేమించుదుమో, గౌరవించుదుమో, ఎవరి ద్వారా ఆకర్షితులమవుదుమో వారే మనకు విరోధముగా లేచుదురు. ఇటువంటి పరిస్థితులు అనుభవించు సంభవించునని ముందే హెచ్చరిక తీసుకొనుట మంచిది. అటువంటి పరిస్థితులలో మనకు ప్రభువు విజయము నిచ్చెదనను వాగ్దానము చేసెను. మనుష్యులు మన మీదకు లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, కీర్తన నూట ఇరవై నాలుగు ఒకటి, యెహోవా మనకు తోడై ఉన్నాడు అను మాటలు గమనించుడి. వేరే విధముగా మనము సహాయం పొందుటకు ఎంత ప్రయత్నించినను అవన్నీ విఫలమగుటను కనుగొందుము. చిట్ట చివరికి ప్రభు ఒక్కడే మన సహాయమునకు వచ్చును. పౌలు రెండో తిమోతి నాలుగు పదహారులో ఈ విధముగా చెప్పుచున్నాడు, ఎవడునూ నా పక్షముగా నిలవలేదు, అందరూ నన్ను విడిచిపోయిరి. కానీ తరువాతి వచనంలో ఈ విధముగా చెప్పుచున్నాడు, నా ద్వారా సువార్త పూర్ణంగా ప్రకటింపబడు నిమిత్తమును అన్యజనులందరూ దాని విను నిమిత్తమును ప్రభు నా ప్రక్క నిలిచి నన్ను బలపరిచెను గనుక నేను సింహము నోట నుండి తప్పింపబడి తిని. ఆ విధముగా అతడు తన శత్రువుల మధ్యలో సువార్త ప్రకటించగలిగాను. ఎవరునూ తనతో లేకపోయినప్పటికీ పౌలు ధైర్యంగా బోధించుటను చూచి శత్రువు ఓడిపోయెను. అందువలననే దేవుడు స్నేహితులు, బంధువులు, ఇతరుల యొద్ద నుండి ఏ సహాయము లేక విడిచి పెట్టబడి ఒంటరిగా ఉండుటకు అనుమతించును. మన ద్వారా ఆయన నామము మహింపరచబడునట్లు అటువంటి పరిస్థితులలో దేవుడు మనకు సహాయము చేయును. అదే ఉద్దేశముతో దావీదు ఎనిమిది సంవత్సరములు సౌలు ద్వారా కఠినమైన శ్రమల ద్వారా వెళ్ళెను. అంతమున దావీదు కీర్తన పద్దెనిమిది పదిహేడులో ఈ విధముగా చెప్పుచున్నాడు, బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను.
ఒక్క స్నేహితుడు కూడా అతనికి సహాయం చేయుటకు రాలేదు. సౌలు ముమ్మారు దావీదును చంపుటకు ప్రయత్నించెను. తన సొంత ప్రజలు అతనికి ఎట్టి భద్రత నీయలేకపోయిరి. దేవుని ఇంటిలో కూడా అతనికి ఆశ్రయం దొరకలేదు. అతనిని ఎరుగని వారు అతనికి భయపడిరి. చివరికి అతడు అదుల్లాము గుహలో దాగుకొనెను. ఆ స్థలంలోనే దేవుడు అతనికి మిక్కిలి సమీపమయ్యెను, మిక్కిలి ప్రశస్తమయ్యెను. అతడు ఆ గుహలో చాలా దినములుండెను. ఆహారము, సంరక్షణ, ఆశ్రయము ప్రతిదాని కొరకు అతడు ప్రార్థించి దేవునిపై ఆధారపడవలసి వచ్చెను. అతని దగ్గరకు వచ్చిన ఆ నాలుగు వందల మంది కూడా కష్టములలోనూ అప్పులలోనూ ఉన్నవారే. ఒకటో సమూయేలు ఇరవై రెండు ఒకటి రెండు వచనాలు. అతని కష్టములన్నిట్లోనూ ఆపదలన్నిట్లోనూ తనను ఆదుకొనుటకు ఒక్కడైనను లేడు. అయినప్పటికీ ప్రభువు అతనికి సహాయపడెను. ఆ విధముగా మన కష్టములలో, శ్రమలలో, పరీక్షలలో మనము ప్రభువుకు ఎక్కువ సమీపముగా వచ్చేదము. మనకు సహాయము చేయువారు ఎవరునూ లేనప్పుడు మన శ్రమలన్నిటిలో ఆయన నమ్మకత్వమును రుజువుపరచగలము. కీర్తన అరవై ఆరు పది పదకొండు పన్నెండు వచనాలలో దావీదు సమృద్ధి గల చోటికి వచ్చినట్లు చదువగలము. ఆత్మీయముగా మనలను సమృద్ధి గల స్థలమునకు తీసుకుని వచ్చుటకే ఆయన మనలను శుద్ధి చేయు అగ్ని ద్వారా, బాధాకరమైన అనుభవముల ద్వారా తీసుకొని వెళ్ళును. అందరికీ వందనాలు. Thank you.